దేవుని బిడ్డలారా, క్రీస్తు మార్గములో మనం నడిస్తే కొన్ని లక్షణాలు ఉంటాయి ఆటోమేటిక్గా. తర్వాత కొన్ని పనులు చేయమని చెప్పాడు, అంటే అది నీ విధేయతకు పరీక్ష. మూడవది ఏమన్నాను, కొన్ని జాగ్రత్తలు వహించాలి. ఈ జాగ్రత్తలు వహించకపోతే ఏమవుతుంది? ప్రమాదాలు వస్తాయి. ఇక్కడ ఎందుకు ప్రమాదం, ఏం ప్రమాదం వచ్చిందంటే మత్తయి ఆరవ వచనము చూడండి. పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. ఆఖరి నేను అడుగుతున్న దేవదూత గారిని, ఏమండి నా పేరు పిలవలేదు ఏంటంటే మర్చిపోయారా అంటే, అలాగే మర్చిపోవడాలు ఇక్కడ ఉండవు బాబు, మర్చిపోవడాలు ఉండవు, ఇది పరలోకం, భూలోకం కాదు. నీ పేరు ఎందుకు పిలవలేదంటే ఇక్కడ లేదు, లిస్టులో నీ పేరు లేదు. అవునా, అసలు నాకే బహుమానం లేదా? చిన్న గడ్డి పరకంత ఏమి లేదా? లేదు బాబు, నీకు ఇక్కడ లేదు బహుమానం. ఇలాంటి పరిస్థితి ఎదురై చాలామంది అవమానం పాలైపోతారు, అక్షయతలో ఉంటారు, ఆకలి దప్పికలు లేకుండా ఉంటారు, నరకాగ్నికి దూరంగానే ఉంటారు. కానీ యుగ యుగాలు అయ్యో అందరికీ వచ్చిన బహుమానాలు నాకు రాలేదే అనుకుంటానే ఉంటారు యుగ యుగాలు. ఇది ప్రమాదమా కాదా? ప్రమాదం అంటే ఒక నరకంలో పడ్డమే ప్రమాదం కాదు. రక్షణ పొంది కూడా నష్టపోయే వాళ్ళు ఉంటారు. రక్షణలోనే ఉన్నాడు కానీ ప్రభు న్యాయపీఠం ఎదుట వాడు నష్టపోతాడట. ఆ నష్టము నీకు రాకుండా నీవు జాగ్రత్త పడాలి. మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వచనం. ఒకని పని కాల్చివేయబడిన ఎడల వానికి ఏం కలుగును? నష్టము కలుగును, నష్టము కలుగును. ఏమండి? పద్నాలుగు, పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన ఎడల వాడు జీతము పుచ్చుకొనును. అంటే ఎక్కడ ఇది? పరలోకంలోనే కదా జీతం దొరికేది, బహుమానం దొరికేది ఎక్కడ? ఆ పరలోకంలోనే ఇంకొకడు ఉన్నాడు, జీతం పుచ్చుకునేవాడు ఒకడు. ఒకని పని కాల్చివేయబడగా వానికి ఏం కలుగును? నష్టము కలుగును. పరలోకంలో నష్టాలు కూడా ఉంటాయి. ఇది మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. పరలోకానికి వెళ్ళగానే ఇక చాలండి, ఏ ప్రాబ్లం లేదు అనుకోవడానికి అవకాశం లేదు. నీకు నరకాగ్ని గుండం ఉండదు, చిత్రహింస ఉండదు, దేవుడు కనపడుతుంటాడు.
ఆకలి దెప్పి దప్పికలు ఉండవు, దాహం ఆకలి ఉండదు. కానీ ఒక బాధ అయితే వెంటాడుతుంది. నేను భూమి మీద చాలా సేవ చేశాను, చాలా కష్టపడ్డాను, చాలా నా టైం ఖర్చు పెట్టాను, ఎన్నో ఆశలు పెట్టుకొని ఇక్కడికి వచ్చాను పరలోకానికి. కానీ నా పని కనబడడం లేదు. నేను చేసిన పనంతా దేవుడు అగ్నిలో వేసి పరీక్షించాడు. భగ్గుమని భస్మమైపోయింది, బూడిదైపోయింది. నేను చేసిన ముప్పై నలభై ఏళ్ల సేవ ఏమీ ఇక్కడ కనిపించట్లేదు, అగ్నికి కాలిపోయింది. మరి ఏం కాలిపోయిందిరా, నీ నువ్వు చేసిన పనేమి ఇక్కడ నిలబడలేదు కదా, నీకేం బహుమానం ఇవ్వాలి? నువ్వు పెట్టిన ఒక ఇటుక రాయి కూడా ఇక్కడ కనిపించట్లేదు కదా, నీకు బహుమానం ఇవ్వడం న్యాయం కాదు కుమారుడా, పక్కకెళ్ళంటాడు దేవుడు. ఇలా నష్టపోయేవారు కోట్ల మంది ఉంటారు గనుకనే బైబిల్లో ఈ హెచ్చరిక వ్రాయబడింది.